ఆడ మనిషిని భర్త గుర్తించట్లేదు, ఏసడించుకుంటున్నాడు, అసహ్యంగా మాట్లాడుతున్నాడు, ఎట్లా పడితే అట్లా వ్యవహరిస్తున్నాడు. ఎవడో కనబడ్డాడు, ఎవడో గుర్తించినోడో ఒకడు కనపడ్డాడు, ఎక్కడో పరిచయం, వాడు ఎక్కడో తయారవుతారుగా. వాడి బాధ్యత తీసుకొని మరి ఫోన్ చేసి, ఏంటండి ఎలా ఉన్నారు ఈరోజు, ఏంటి మీ ముఖం చిక్కిపోయింది అంటాడు. చిక్కిపోవటానికి భర్త కారణం, వీడేమో చిక్కిపోయిందని గుర్తించి బాధపడుతున్నాడు. ఏంటండి అలాగున్నారు, అసలు ఏం మాట్లాడట్లేదు, కొంచెం మాట్లాడండి, మీ మాట కోసం పొద్దున్న నుంచి ఇప్పటిదాకా పడిగాపులు కాశాను అంటే, వీడికి నేనంటే ఎంత ప్రేమ, ఆ దరిద్రుడి కోసం అంత చేసినా ఆ దరిద్రుడు గుర్తించట్లా. ఇంకా అతను అంటాడు, ఏమండి ఏమన్నా చేయాలా మీకు, ఏదన్నా నేను మీకు సహాయం చేయాలా, మీకు ఏదన్నా అవసరం ఉందా, ఏదన్నా సమస్య ఉందా, నాకు చెప్పండి, నేను డీల్ చేస్తాను, అది ఎంతటిదైనా. మీరు ఎందుకు అలాగుంటున్నారు, నాకు నా ఫ్రెండ్స్ అసలు ఈరోజు ఫంక్షన్ ఉంటే నేను ఆ ఫంక్షన్కి వెళ్ళి భోజనం కూడా చేయలేదండి. అయ్యో ఎందుకండి మీరు ఎందుకు భోజనం, అది ఏం చేస్తామండి మీరు అట్లా ఉంటే అంటాడు. అరే ఎంత ఇష్టం వీడికి నేనంటే. ఈ రకంగా చిన్నగా దురాలోచనలోకి వెళ్ళిపోయి కొద్ది కాలానికి వెంటనే దారి మళ్ళకపోయినా కొద్ది కాలానికి బలహీనపడే అవకాశం ఉందా లేదా? ఉందే. అలాగే పురుషుడి విషయంలో కూడా ఒక స్త్రీ పదే పదే అతన్ని గుర్తించి, అతని పరిస్థితులను గుర్తించి, అతనితో ప్రేమగా మాట్లాడుతూ అతని విషయంలో సీరియస్గా ఉందనుకో, భయంకరమైన ఆకర్షణ అది. భర్తకు ఆ పరిస్థితి వస్తే, నా భార్య దగ్గర నేను ఆశించిన ఆదరణ నాకు దొరకట్లేదు, ఆమె నన్ను గుర్తించట్లేదు, ప్రేమించట్లేదు, ఆదరించట్లేదు, నేనేదో అనుకుంటాను, ఆమె ఏదో అలా ప్రవర్తిస్తుంది, దయచేసి నన్ను ఎవరన్నా ప్రేమిస్తారా ఆదరిస్తారా అని దేహి అని ఎవరినో అడుక్కునే గతి పట్టించకూడదు. నా భర్త దగ్గర నేను అనుకున్న ఆదరణ నాకు దొరకట్లేదు, ఆ ప్రేమ నాకు లభించట్లేదు, ఎక్కడన్నా నాకు సహాయం చేస్తారా, ఆ ప్రేమను ఆ ఆదరణను నాకు పంచేవారు ఉన్నారా అని దేహి అని అడుక్కునే గతిని భార్యకు పట్టకూడదు. పిల్లలు కానీ, తల్లులు కానీ, భర్తలు కానీ, భార్యలు కానీ ఇతరులను ఆశింపకుండునట్లు, వారికి మనం జరపవలసిన మర్యాద యావత్తు కూడా మన నుండి జరుగునట్లు మనం జాగ్రత్త తీసుకోవాలి. లేకపోతే ఆదరణ కోసం, వినండి, ఆదరణ కోసం, స్వాంతన కోసం కలిగి ఉన్న బంధాలని బలవంతముగా వదిలించుకోవడానికి ఇష్టపడతారు.